నిన్న ఐతంపూడిలో జరిగినటువంటి సంఘటన మరి మనమంతా చూసాము. అయితే మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు ఆయన అక్కడ ఆగి మరి స్థానిక శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారి మీద దుష్భాషలాడటం, హేళన చేయటం, అవమానంగా మాట్లాడటం, అలాగే ఆయన స్థాయికి తగ్గట్టుగా ప్రవర్తించకుండా, ఆయన వయసుకి తగ్గట్టుగా ప్రవర్తించకుండా మాట్లాడటం అనేటువంటిది చాలా హేయకరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ తణుకు నియోజకవర్గంలో మూడు లక్షల మంది ఎన్నిక చేయబడినటువంటి ప్రథమ పౌరుడు, ఒక సుప్రీం, ఆయన ఒక ఎమ్మెల్యే అనేటువంటి మరిచిపోయి ఆయన రాధాకృష్ణ గారు మనకి ఎమ్మెల్యే, కారుమూరి నాగేశ్వరరావు గారికి ఎమ్మెల్యే, అక్కడ ఈ నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా ఆయన ఎమ్మెల్యే. మరి ఆ ఎమ్మెల్యే గారిని పట్టుకుని దుష్భాషలాడి మూర్ఖుడు, మరి నీచ నీచ నీచవంతుడు, అలాగే మరి ఆ కక్ష సాధింపుల చర్యలు చేస్తాడు, అలాగే ఇతను సరైనటువంటి రీతిలో లేదు, నీచుడు, మూర్ఖుడని రకరకాలైనటువంటి భాషలతో మాట్లాడటం చాలా హేయకరమైనటువంటి విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన అంటున్నాడు ఏమనంటే, ప్రజాస్వామ్యం ఇది, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేయాలి కానీ రాజరిక పాలన చేస్తున్నాడు ఈ రాధాకృష్ణ గారు అని. అసలు ప్రజాస్వామ్య పాలన అంటే మీకు తెలుసా కారుమూరి నాగేశ్వరరావు గారు? మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ప్రజాస్వామ్య పాలన అంటే తిట్టటమా? ప్రజాస్వామ్య పాలన అంటే ఎమ్మెల్యే గారి మీద అపహాసించేటట్లుగా మాట్లాడటమా? ప్రజాస్వామ్య పాలన అంటే ఒక బాధ్యతాయుతంగా పనిచేయవలసినటువంటి వయసు తగ్గ విషయంగా మీరు మాట్లాడటం లేదు. ఎందుకంటే మరి ఈ రోజున మనం చూసినట్లయితే అభివృద్ధికి ప్రదాతగా రాధాకృష్ణ గారి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు అక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటి? ఒక సర్పంచ్ మరి ఇల్లు మరి అక్కడ ప్రజలకే ఇబ్బందికరంగా, మరి ఆ యొక్క రోడ్డుకి కొంత ఇబ్బందికరంగా ఉంది, మరి అందరూ కూడా ఖాళీ చేస్తూ వచ్చారు. కానీ సర్పంచ్ గారి ఇల్లే అక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు మీరు ఏం చేశారు? ప్రజా ప్రజాపాలన అయితే, ప్రజాస్వామ్య పాలన అయితే ఆ సర్పంచ్ గారికి నచ్చ చెప్పి మీరు అక్కడ పనికి ఆటంకం కలగకుండా మీరు చేయాలి. కానీ సర్పంచ్ గారికి మీరు మద్దతు ఇచ్చి మరి హైకోర్టులోను కోర్టులోను పిటిషన్ వేసి అక్కడికి ప్రజలు నడిచేటువంటి కొన్ని లక్షల మంది తిరిగేటువంటి దారికి ఆటంకం కలిగించటం ఇది ప్రజాస్వామ్యబద్ధంగా మీరు చేస్తున్న పనా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున మీరు మరి ఆయన మూర్ఖుడు, మరి సన్నాసి, నీచుడు అని రకరకాలుగా మీరు మాట్లాడుతున్నారే. అసలే రాధాకృష్ణ గారు చేసేటువంటి మీరు చేసేటువంటి ఐదు సంవత్సరాల్లో మీరు ఏం చేశారంటే, సుమారు ఈ సంవత్సరంన్నరలోనే మీరు చేసేటువంటి ఐదు సంవత్సరాల పాలన కంటే భిన్నంగా ఈ రోజున మనకు అభివృద్ధి జరుగుతుంది. కానీ మీ హుందాతనాన్ని, మీ గౌరవాన్ని మరిచి చిన్నపిల్లవాడు మాట్లాడినట్లుగా, అలాగే మీ అధినేత అయినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళి మందులు తెచ్చుకుంటూ ఉంటాడంట. మీకు కూడా మరి విశాఖపట్నం నుంచి మందులు తీసుకురావాలేమో ఒకసారి గుర్తుంచుకోండి. ఎందుకంటే ఒక పక్కనే డిపార్ట్మెంట్ వారిని తిడుతున్నారు, ఒక పక్కనే స్థానిక ఎమ్మెల్యే గారిని తిడుతున్నారు, ఒక పక్కనే ప్రజలను తిడుతున్నారు, మరి ముఖ్యంగా మరి పోలీసు వారి దగ్గరకు పోలీసు వారిని ఏమంటున్నారు మీరు అంటే, మీకు ఏలు తెగిలితే అంటే మరి పాస కూడా పోయిరా అంటే, మీకు ఏలు తెగితే మీకు పాస కూడా పోయిరా అంటున్నారు. ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా నిన్ను అలాగే కొట్టుకుపోయేలాగా చేసేశారు. ఈ రోజున రాధాకృష్ణ గారికి వచ్చినటువంటి మెజార్టీ కూడా మీకు రాలేదు. ఈ రోజున ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన పరిపాలన కొనసాగుతుంటే ఈ రోజున అటు ఇటు తిరుగుతూ ముసలమ్మ ముచ్చట్లుగా మరి కన్నీళ్లు కార్చేటట్లుగా నీ స్వార్థ ప్రయోజనాల కోసం, నీ ఆలోచన విధానం కోసం రోడ్డు మీద అందరూ ఉండగానే పబ్లిక్ లో ఒక ఎమ్మెల్యేని తిట్టడం ఎంతవరకు సమంజసం? ఎలా ఆయన ప్రథమ పౌరుడు, సుప్రీం నియోజకవర్గానికే, నీకే కాదు ఎమ్మెల్యే, మనందరికీ ఎమ్మెల్యే అయినా నువ్వు గౌరవించవలసినటువంటి బాధ్యత ఉంది. నువ్వు మంత్రిగా పనిచేసావు, జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసావు, ఎమ్మెల్యేగా పనిచేసావు. కనీసం ఎదుటి వ్యక్తిని గౌరవించాలనేటువంటి సంస్కారం నీకు లేదు. ఎదుటి వ్యక్తిని ప్రేమించాలనేటువంటి సంస్కారం నీకు లేదు. ఎదుటి వ్యక్తికి మర్యాద ఇవ్వాలి, ఒక ఎమ్మెల్యేకి మర్యాద ఇవ్వాలనేటువంటి సంస్కారం లేదు. ఎందుకంటే మీ పార్టీయే సంస్కారం లేనటువంటి పార్టీ. ఆ సంస్కారవంతమైన సంస్కారం లేనటువంటి పార్టీకే నూట యాభై ఒకటి వచ్చినటువంటి సీట్లు పదకొండుకే పరిమితమయ్యాయి. ఈ రోజున తణుకు నియోజకవర్గంలో మరి ప్రజలు తిరగనివ్వకుండా మిమ్మల్ని చేసేటువంటి పరిస్థితి తెచ్చుకున్నారంటే కేవలం నీ దురుసుతనం, కేవలం నీ అహంకారం, కేవలం నీకున్నటువంటి స్వార్థం, నీకున్నటువంటి ఎమోషనల్ ఫీలింగ్స్. కనుక ఇవన్నీ నువ్వు మానుకోకపోతే ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి ఇబ్బందులకు నువ్వు గురవు గురవుతావని ఈ సభాముఖంగా మీకు తెలియపరచుకుంటూ, నీ ఉన్నటువంటి అనుచితమైన వ్యాఖ్యలు నువ్వు వెనక్కి తీసుకోకపోతే మా ఎమ్మెల్యే గారికి మీరు క్షమాపణ చెప్పాలి. మేము డిమాండ్ చేస్తున్నాం. ఇరగవరం పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రాధాకృష్ణ గారంటే అభివృద్ధి, రాధాకృష్ణ గారంటే సంక్షేమం, రాధాకృష్ణ గారంటే మరి ప్రణాళికబద్ధమైనటువంటి అభివృద్ధి అని ఈ సభాముఖంగా తెలియపరచుకుంటూ ఈ రోజున మీరు అన్నటువంటి మాటలు వెనక్కి తీసుకుని మా యొక్క రాధాకృష్ణ గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.